హాయ్ అండి, నేను మీ Jyoshna Handlooms. సరికొత్త కలెక్షన్తో ఎప్పుడు కూడా పరిచయం అండి మీ మా Jyoshna Handlooms. అండ్ ఈరోజు చూసుకుంటే దాదాపు ఒక ఫైవ్ డిఫరెంట్ కలెక్షన్ తోటి మీకు బెస్ట్ ఆఫర్లు అయితే మన ఛానల్లో ఎప్పుడు కూడా ఉంటాయండి. ఒక్కసారి నా కలెక్షన్ అయితే చెక్ చేయొచ్చండి మీరు వీడియోలు చూసి. అండ్ ప్రజెంట్ మీకు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి పదహారు వందల రూపాయలు ఎండింగ్ కలెక్షన్ అండి. ఇవైతే కనుక స్టార్టింగ్ ప్రైస్ చూసుకుంటే మీకు khadi cotton with hand printed అండి, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అందిస్తున్నానండి. ఎటువంటి మిస్టేక్లు కాదండి, ఫ్రెష్ కలెక్షన్ అండి. అదే విధంగా కుప్పడం పట్టు శారీస్ చూసుకుంటే కుప్పడం పట్టు దాదాపు three thousand five hundred selling చేసే ప్రైజెస్ మీకు ఆఫర్లో పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు విత్ ఫ్రీ శారీ అండి. ఫ్రీ శారీతో పాటు పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్నానండి. ఇవన్నీ కూడా కంప్లీట్గా ఓపెన్ చేసి అయితే చూపించడం జరుగుతుందండి. అదేవిధంగా మరొక శారీ చూసుకుంటే మీకు మంగళగిరి పట్టు శారీ అండి. మంగళగిరి పట్టులో ten type of different collection చూపించడం జరుగుతుందండి. మీకు ప్రతి బార్డర్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి. లైట్ వెయిట్ కలెక్షన్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్లోనే మీకు లో బడ్జెట్ కలెక్షన్ మన ఛానల్లో అయితే ఉంటాయండి. ఒక్కసారి ఈ వీడియో కంటిన్యూ చూస్తే కనుక ఏ శారీ నచ్చితే ఆ శారీ అయితే బుక్ చేసుకోవచ్చండి. ప్లీజ్ కాల్స్ చేయొద్దండి. స్క్రీన్ మీద ఉన్న రెండు నెంబర్లో ఏ నెంబర్కి వాట్సాప్ పెట్టినా కానీ మీకు వెంటనే బుక్ చేయడం అయితే జరుగుద్దండి. సిఓడి ఆప్షన్ లేదండి. మన కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. ప్రజెంట్ మన కలెక్షన్లోకి అయితే వచ్చేసామండి. స్టార్టింగ్ చూసుకుంటే మీకు చెప్పినట్టుగానే ఖాదీ కాటన్ అండి. ఇది అయితే కనుక చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి, మెత్తగా ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే కనుక. మీకు హ్యాండ్ ప్రింటెడ్ అండి. ఇది మార్కెట్లో ఎయిట్ ఫిఫ్టీ సేల్ చేస్తారండి ఇది. కానీ నేను వీడియోలో ఎప్పుడు కూడా ఆఫర్ కలెక్షన్ ఉంటుంది కదండి, పళ్ళు పార్ట్ అండి ఇది అయితే కనుక. అదే ఆఫర్గా మీకు జస్ట్ ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నానండి. ఎటువంటి మిస్టేక్ కలెక్షన్ కాదండి, నేను చూపించానని చెప్పేసి ప్రతిదీ మిస్టేక్ అని అనుకోవద్దండి. ఇవైతే ఫ్రెష్ కలెక్షన్ అండి. ఇది అయితే కనుక జస్ట్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. శారీ మొత్తం కూడా హ్యాండ్ ప్రింటెడ్ అయితే ఉంటుందండి. లైట్ వెయిట్ కలెక్షన్ అండి ఇది అయితే కనుక. చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్ అయితే కనుక. ప్యూర్ హ్యాండ్లూమ్లో మీకు ఖాదీ కాటన్లో హ్యాండ్లూమ్ కలెక్షన్ అండి ఇది. జస్ట్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. పళ్ళు చాలా రిచ్ లుక్ ఉంటుంది. ఈ విధంగా పళ్ళు రిచ్ లుక్ ఉంటుందండి. శారీ మొత్తం చూసుకుంటే లోపల గట ఈ విధంగా వస్తుందండి. మ్యాక్సిమం ప్రతి శారీకి క్యాటలాగ్ పిక్ అయితే రిఫరల్ పిక్ కింద పెట్టడం అయితే చూస్తానండి మీకు స్క్రీన్ మీద. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుందండి, చీర కలరే రన్నింగ్ వస్తుంది. మీకు డిఫరెంట్ టైప్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి వీటిల్లో. ఇవన్నీ కూడా మీరు క్లియర్గా చూడండి, నచ్చితేనే బుక్ చేసుకోండి. ఇవి లిమిటెడ్ కలెక్షన్ కింద ఉన్నాయండి, ఎందుకంటే ఒక లెవెన్ శారీస్ చూపిస్తున్నాను మీకు. చూడొచ్చండి. పళ్ళు పార్ట్ చూసుకుంటే ఈ విధంగా బిగ్ ఫ్లవర్ అయితే వస్తుందండి. శారీ మొత్తం చూసుకుంటే ఈ విధంగా ఉంటుందండి. శారీ మొత్తం కూడా పింక్ అండి. ఇదైతే కనుక చాలా లైట్ వెయిట్ కలెక్షను, హ్యాండ్లూమ్లో మీకు లో బడ్జెట్ కలెక్షన్ అండి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. హ్యాండ్ ప్రింటెడ్ అండి ఇదైతే కనుక. మీకు వీటిల్లో దాదాపు లెవెన్ కలర్స్ చూపిస్తున్నానండి. లెవెన్ మంచి ఎల్లో కలర్ అండి ఇదైతే కనుక చూడొచ్చు.
పళ్ళు పాటు చూసుకుంటే మీకు ఈ విధంగా ఉంటుందండి. పళ్ళు పాటు బిగ్ ఫ్లవర్ వస్తుందండి. శారీ మొత్తం చూసుకుంటే మీకు ఈ విధంగా ఉంటుంది అన్నమాట. జస్ట్ మీకు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. మ్యాక్సిమం రిఫరల్ పిక్ ఎలా వస్తుంది ఏంటన్నది స్క్రీన్ మీద అయితే పెట్టడం జరుగుతుందండి మీకు ఒక ఐడియా కోసం. బ్లూలో ఫస్ట్ నావీ బ్లూ చూసారండి, ఇది ఇంక్ బ్లూ అండి. ఇది చూడొచ్చండి. పళ్ళు పాటు చూసుకుంటే ఈ విధంగా పళ్ళు పాటు వస్తుందండి. శారీ మొత్తం కూడా మీకు హ్యాండ్ ప్రింటెడ్ అయితే వస్తుందండి. మీకు ఈ రేటుకి ఎక్కడా కూడా రాదండి ఇంత మంచి క్వాలిటీ. క్వాలిటీ అయితే మీకు అసలు సమస్య లేదండి, మంచి క్వాలిటీ అందిస్తాను. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్ మీకు చాలా బాగుంటుందండి ఇది అయితే కనుక. మీకు ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ అండి, స్టాక్ ఉన్న మట్టుకి ఈ ఆఫర్ అండి. మీకు వీడియో చూసేటప్పుడే నైంటీ పర్సెంట్ సేల్ అయిపోతాయండి. ఈ ఈ శారీస్ కోసం డైరెక్ట్గా షాప్కి అయితే రావద్దండి, ఎందుకంటే ఎన్నో ఉండవు కాబట్టి. మీకు కుప్పడం పట్టులో డిఫరెంట్ ఆఫర్ కలెక్షన్ ఒకటి ఉంటాయండి రెగ్యులర్గానే, మీకు డైరెక్ట్గా రావచ్చు. చూడొచ్చండి, ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం కూడానే. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఏది నచ్చినా ఫాస్ట్గా బుక్ చేసుకోండి, సేమ్ డే డిస్పాచ్ అయిపోద్ది. వీటిల్లో లెవెన్ కలర్స్ మాత్రం ఉన్నాయండి. డిజైన్స్ వచ్చేసి టూ డిజైన్స్ అండి. పళ్ళు పాటు అండి ఇదైతే కనుక ఈ సైడ్ పళ్ళు పాటు వస్తుందండి. శారీ మొత్తం చూసుకుంటే ఈ విధంగా ఉంటుంది అన్నమాట అండి. చాలా బాగున్నాయండి కాంబినేషన్స్ అన్నీ కూడా. బ్లౌజ్ వచ్చేసి శారీ కలరే ప్లెయిన్ అయితే వస్తుందండి. శారీ కలరే ప్లెయిన్ వస్తుందండి బ్లౌజు. ఇది మస్టర్డ్ ఎల్లో మాట అండి. మస్టర్డ్ ఎల్లో ఫ్లవర్ బుట్ట అండి ఇది అయితే కనుక ఫ్లవర్ ప్రింట్. మీకు రిఫరల్ పిక్ పెడతానండి, ప్రతి శారీకి కూడా రిఫరల్ పిక్ అయితే మీకు చూపిస్తాను ఎలా వస్తుంది ఏంటన్నది కూడా. ఇది లోపలండి, బ్లౌజ్ ప్లెయిన్ గట్రా వస్తుంది కదండి, లోపల వైపు వస్తుంది. శారీ మొత్తం చూసుకుంటే ఈ విధంగా ఉంటుందండి. జస్ట్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఏది నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి, సేమ్ డే డిస్పాచ్ అయిపోద్దండి. ఇది బ్లూ కలర్ అండి. మీకు వీటిలన్నిటికీ కూడా రిఫరల్ పిక్ అయితే మీకు స్క్రీన్ మీద అయితే పెడతానండి మ్యాక్సిమం. పళ్ళు పాటు కూడా మీకు ఈ విధంగానే వస్తుందండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఇలా ఉంటుందండి. చాలా బాగుంటాయండి కాంబినేషన్స్ అన్నీ కూడా. మంచి హ్యాండ్ ప్రింట్ కలెక్షన్ అండి ఇది. లైట్ వెయిట్లో మీకు హాఫ్ కేజీ లోపు వస్తుందండి వెయిట్ అయితే కనుక. చాలా మెత్తగా ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే, అదైతే కాన్ఫిడెంట్గా చెప్తాను మీకు.
చూడొచ్చండి, శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. జస్ట్ మీకు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఏది నచ్చినా ఫాస్ట్గా బుక్ చేసుకోండి, సేమ్ డే డిస్పాచ్ అయితే అయిపోద్దండి. ఫైనల్ కలెక్షన్ చూసుకుంటే మీకు క్రీము బ్లూ మిక్సింగ్ అండి. ఇది అయితే కనుక క్రీము బ్లూ మిక్సింగ్ అండి ఇది. చూడొచ్చండి, చీర అంతా ఇలా వస్తుంది విత్ పళ్ళుతో కలిపి, బ్లౌజ్ ప్లెయిన్ అయితే వస్తుందండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే ఉంటుందండి. మీకు బ్లౌజ్ చూపించలేదు కదండి, బ్లౌజ్ ప్లెయిన్ అయితే వస్తుంది, ప్లెయిన్ అయితే వస్తుందండి, నేను బ్లౌజ్ చూపిస్తలేదండి మీకు. ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ అని చెప్పాను కదా, ఇలా వస్తుంది అన్నమాట. శారీలోనే కంటిన్యూ బ్లౌజ్ వచ్చేస్తుందండి. మీకు కావాలంటే కట్ చేసుకోవచ్చు, లేదంటే శారీ అన్ని స్టార్టింగ్ కట్సింగ్కి వదిలేసుకుంటే మీకు కుర్చీలు ఎక్కువ వస్తాయి అన్నమాట అండి. ఇంకానే ఈ కలెక్షన్ అయితే వెళ్ళి అయిపోయిందండి. నెక్స్ట్ చూసుకుంటే మీకు మంగళగిరి పట్టులోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ మనం మంగళగిరి పట్టులోకి అయితే వచ్చేసామండి. మంగళగిరి పట్టు శారీస్ చూసుకుంటే వీటిలో ten type of different border collection అయితే ఉంటుందండి. మీరు రెగ్యులర్గా మన కలెక్షన్లో ఈ కలెక్షన్ చాలా మంది హిట్ చేశారండి. ఈ కలెక్షన్ అయితే కనుక మంచి ఆఫర్ ప్రైజెస్ అండి. జస్ట్ పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. మీరు మంగళగిరి వెళ్ళినా కానీ ఈ శారీస్ అయితే ఈ రేటుకి తేలేరండి. అంత తక్కువ ధరలో నేను ఇస్తానండి నా ఫాలోవర్స్కి. మీకు ముందుగా ఛానల్ నా ఛానల్ని మీరు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా మన కలెక్షన్ అయితే వస్తూ ఉంటుందండి. అండ్ అంతేకాకుండా ముందుగా జాయిన్ అయిన వాళ్ళకి ఒక ఫోర్ జాయినింగ్గా తీసుకున్న వాళ్ళకి మీకు ఒక టెన్ అవర్స్ ముందు అయితే మీకు వీడియో అయితే అప్లోడ్ అవుతుందండి. వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. అండ్ ప్రైస్ జస్ట్ పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. చూడొచ్చండి, శారీ మొత్తం కూడా ఈ విధంగా డార్క్ బ్లూ అయితే వస్తుందండి. పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. వీటిలో దాదాపు ట్వంటీ టూ శారీస్ అయితే చూపిస్తున్నానండి మీకు ప్రజెంట్. ఏది నచ్చినా ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. చాలా మంచి కలెక్షన్ అండి. పైతానీ బార్డర్ అండి ఇది అయితే కనుక. పైతానీ బార్డర్లో మీరు, నేను ఇప్పుడు వచ్చి చూపించలేదండి మీకు పైతానీ బార్డర్ కలెక్షన్ అయితే కనుక. ఫ్యాన్సీలో గట్రా వచ్చేయండి పైతానీ బార్డర్. మీరు ఒరిజినల్గా పైతానీ తీసుకోవాలంటే చాలా రేట్లు అండి. అదే మీకు మంగళగిరి పట్టులో మీకు పైతానీ ఆఫర్ శారీ అయితే తీసుకొచ్చానండి. చూడొచ్చు, పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. మంచి గ్రీన్ కలర్ అండి ఇది, బాటిల్ గ్రీన్. మీకు బ్లౌజ్ రన్నింగ్ వస్తుందండి, పళ్ళు లైన్స్ వస్తాయండి, మంచి ఆఫర్ వస్తుందండి. జస్ట్ పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. మీకు స్టార్టింగ్లోనే బ్లూ బ్లూ ఎక్కువ చూపించేస్తున్నానండి. చూడొచ్చు, పళ్ళు పార్ట్ అండి ఇది అయితే కనుక. శారీ మొత్తం చూసుకుంటే ఈ విధంగా ఉంటుందండి. జస్ట్ పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఏది నచ్చినా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ సేమ్ డే డిస్పాచ్ అయితే చేసేస్తామండి నైంటీ పర్సెంట్. అదేవిధంగా మీరు మీరు పక్కన పెట్టి హోల్డ్ చేసి పెట్టాలంటే పాసిబిలిటీ కాదండి. అండ్ అడ్రస్ కోసం ఎక్కువగా కాల్ చేస్తున్నారు. ఈ శారీకి అయితే కాంట్రాస్ట్ వచ్చిందండి, పళ్ళు కాంట్రాస్ట్ వచ్చింది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చిందండి ఈ శారీకి, డిఫరెంట్గానే ఇంగ్లీష్ కలర్ అండి ఇదైతే ఈ విధంగా వచ్చిందండి. జస్ట్ పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. నచ్చింది వెంటనే బుక్ చేసుకోండి. మీకు లైట్ ఫోకస్ వల్ల ఒక ఫైవ్ పర్సెంట్ కలర్ డిఫరెన్స్ అయినా వస్తే రావచ్చండి. అండ్ పోచంపల్లి స్మాల్ బార్డర్ వచ్చిందండి ఇప్పుడైతే. ఇది పోచంపల్లిలో స్మాల్ బార్డర్ అండ్ శారీ పళ్ళు లైన్స్, శారీ మొత్తం చూసుకుంటే ఈ విధంగా ఉందండి. లైవ్ స్టార్ట్ చేద్దామండి, చాలా చాలాసార్లు ట్రై చేశానండి, సింగిల్ హ్యాండ్ మీద అవ్వలేదండి. లైవ్ చేయండి అని అన్న మీకు అనిపిస్తే కనుక కామెంట్ చేయండి, ఖచ్చితంగా ట్రై చేస్తాను లైవ్ అయితే కనుక. ఎవ్రీడే ఏ టైంలో పెడితే బాగుంటుందో కూడా చెప్పండి. పళ్ళు పార్ట్ ఇది శారీ మొత్తం కూడా అండి. లైవ్ పెడితే ఏ టైంలో పెడితే బాగుంటుంది అన్నది కామెంట్ చేయండి, ఆ టైంకి నేను లైవ్ సెట్ చేయడానికి చూస్తానండి. ఇవన్నీ కూడా పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో ఆఫర్ కలెక్షన్ అండి ఇవైతే కనుక. మీ టైం వేస్ట్ టైంని వేస్ట్ చేయకుండా మీకు లిమిటెడ్లోనే కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. ఇది లో కల తక్కువ కలెక్షనే చూపిస్తున్నానండి. దాదాపు ఒక ట్వంటీ మినిట్స్లోనే వీడియో కంప్లీట్ అవ్వచ్చు అండి ఇది అయితే కనుక. చూడొచ్చండి శారీ మొత్తం కూడానే జస్ట్ పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. వీడియో కంటిన్యూ చూడండి, మంచి కాంబో ఆఫర్ అయితే ఉందండి. పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మంగళగిరి పట్టు, కంచి పట్టు అండి, అదే కుప్పడం పట్టు శారీ. అదేవిధంగా మీకు tissue cotton thousand rupees worth చేసే టిష్యూ కాటన్ ఫ్రీ అండి. దానికైతే కనుక పదహారు వందల రూపాయలునే రెండు చీరలు వస్తున్నాయండి. చూడొచ్చండి. మీరు డైరెక్ట్గా షాపుకి విజిట్ చేసినా వాటిలో చాలా కలెక్షన్ అయితే ఉందండి. జస్ట్ మీకు పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలునే టూ శారీస్ అండి అవి అయితే కనుక. మీరు కంటిన్యూ చూడండి, వీడియో ఫార్వర్డ్ అయితే చేయొద్దండి. పళ్ళు పార్ట్ లైట్ కలర్ అండి ఇది అయితే కనుక. ఈ శారీకి ప్రైస్ పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలునే ఇస్తున్నాండి ఆఫర్ ప్రైస్. ఇంకా ఇటువంటి అప్డేట్స్ రెగ్యులర్గా పెడతానే ఉంటామండి. అండ్ ప్రతి వీడియోలోని మ్యాక్సిమం కాంబో ఆఫర్ పెట్టడానికి అయితే ట్రై చేస్తానండి. మీకు కాంబో ఆఫర్ అని చెప్పేసి రేట్ హై అయితే ఉండదండి. హ్యాండ్లూమ్లో మీకు లో బడ్జెట్లో, మీకు లో బడ్జెట్ హ్యాండ్లూమ్లోనే మీకు తక్కువ ధరలోనే బిలో ఫిఫ్టీన్ హండ్రెడ్లోనే రెండు హ్యాండ్లూమ్ వచ్చేలాగే నైంటీ పర్సెంట్ ట్రై చేస్తానండి ప్రతి వీడియోలో కూడా. మీకు కరెక్ట్ అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. రెగ్యులర్గా మీకు ఇటువంటి అప్డేట్స్ వస్తూ ఉంటాయండి. ఈ శారీస్ ఖచ్చితంగా తీసుకుందాం అనుకుంటే కనుక జాయినింగ్ కూడా అవితే కనుక మీకు ముందుగా ఇన్ఫర్మేషన్ కొద్దిగా అప్డేట్ ముందుగా వస్తుంది అనమాట అండి. ఇది తద్వారా మీరు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. సపోజ్ రేపు మార్నింగ్ వీడియో పెడితే కనుక ఈరోజు ముందు నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి జాయిన్ మీకు జాయినింగ్ అయిన వాళ్ళకి ముందుగా వస్తుంది అన్నమాట అండి, మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి. చూడొచ్చండి, శారీ మొత్తం కూడా పోచంపల్లి బార్డర్ వచ్చింది. ఇలా మీకు డిఫరెంట్ కలెక్షన్ అండి, ten type of different collections అండి. రెగ్యులర్గా ఇలా వస్తూనే ఉంటాయి. బార్డర్కే బార్డర్కే సంబంధం ఉండదండి, డిజైన్కి డిజైన్కి సంబంధం ఉండదు. డిఫరెంట్ కలెక్షన్ అండి అన్ని రకాలు కూడా. జస్ట్ పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. మెరూన్ కలర్ అండి ఇదైతే కనుక. మీకు ఏది నచ్చినా ఫాస్ట్గా బుక్ చేసుకోండి, సేమ్ డే డిస్పాచ్ అయిపోద్ది. పళ్ళు పార్ట్ అండి. అండ్ శారీ మొత్తం చూసుకుంటే మీకు ఈ విధంగా ఉంటుందండి, ఈ విధంగా ఉంటుందండి. పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. లైట్ వెయిట్ కలెక్షన్ అండి, మీకు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ లోపే వస్తుంది వెయిట్ అయితే కనుక. చూడొచ్చండి పళ్ళు పార్టు, శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే ఉంటుందండి. నచ్చింది వెంటనే బుక్ చేసుకోండి, ఫాస్ట్గా బుక్ చేసేస్తాం. అండ్ ఈ గ్రీన్ అయితే క్యాట్లాగ్ డిజైన్ కాబట్టి బాగా ఫాస్ట్ మూవింగ్ అండి ఇదైతే కనుక. ఎన్ని శారీస్ తెచ్చినా కానీ గ్రీన్ కానీ బ్లూ కానీ ఒక్క చీర ఉండదండి, అంత ఫాస్ట్ మూవింగ్ అండి గ్రీన్ కానీ బ్లూ కానీ. మంగళగిరి పట్టులో కానీ ఉప్పాడ పట్టులో కానీ మీ ఫేవరెట్ కలర్ ఏంటనేది కూడా కామెంట్ అయితే చేయండి. బాటిల్ గ్రీన్ అండి, చాలా బాగుందండి ఈ శారీ అయితే కనుక. చూడొచ్చండి, శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే ఉంటుందండి. పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. మరొక ఫోర్ శారీస్ మట్టుకున్నాయండి అంతే. మంచి ఎల్లో కలర్ అండి ఇది. బార్డర్లు చూడండి, బార్డర్కి బార్డర్కి సంబంధం ఉండదు, డిజైన్కి డిజైన్కి సంబంధం ఉండదండి. డిఫరెంట్ కలెక్షన్ అండి. మీకు ఇవే డిజైన్లో మీకు ఎక్కువ చీరలు కావాలన్నా, షాప్ పర్పస్ మీద కావాలన్నా నేను ఖచ్చితంగా మీకు రెడీ చేస్తానండి. ఎన్ని చీరలు కావాలన్నా, ఏ డిజైన్లో కావాలన్నా నేను రెడీ చేస్తాను. మీరు తక్కువ తీసుకోవచ్చండి. రెడీ చేయించడం రెడీగా ఉంటాయండి స్టాక్ అయితే కనుక. బల్క్లో కావాలంటే ప్రైస్ చేంజ్ చేస్తానండి, అంటే ఎంతకంటే ఓవర్గా తగ్గిపోయే అవకాశం ఉండదండి. పాసిబిలిటీ ఉన్నంత మట్టుకు చేస్తానండి. ఒకవేళ బల్క్లో కావాలంటే కనుక, అంటే షాప్ పర్పస్ మీద కానీ పెట్టుబడికి కానీ కావాలంటే కనుక తగ్గుతుందండి. అంటే ఓవర్గా తగ్గదండి, ఏ ఫిఫ్టీ రూపీస్ అలా లెస్ అవుద్ది అంతేగాని అంత మించి ఏం అవ్వదు. ఎందుకంటే ఆల్రెడీ నేను ఇచ్చే ప్రైజులు అటువంటి ప్రైజులు కాబట్టి అండి. మరొక టూ శారీస్ అయితే ఉన్నాయండి, ఆ టూ శారీస్ కూడా చూసేద్దామండి. మీరు ఇది గ్రీను అండ్ ఆనందం మిక్సింగ్ అండి ఇది అయితే కనుక.
చూడొచ్చండి. పళ్ళు పార్ట్ అయితే అండి ఇలా ఉంటుందండి. అండ్ బ్లౌజ్ కూడా ఈ, ఈ శారీకి కాంట్రాస్ట్ వచ్చిందండి బ్లౌజు. పళ్ళు మీకు శారీ కలర్ వచ్చిందండి, డిఫరెంట్గా ఇచ్చేటండి. అండ్ శారీ మొత్తం చూసుకుంటే ఈ విధంగా అయితే ఉంటుందండి. జస్ట్ పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. మంచి కలెక్షన్ అండి. మీకు లైట్ వెయిట్ కలెక్షన్లో మీకు లో బడ్జెట్లో చాలా మంచి కలెక్షన్ అండి ఇది. ఇది కూడా లో మీకు సేమ్ బార్డర్ అయితే వచ్చిందండి, కాంట్రాస్ట్ వచ్చిందండి. మీకు పళ్ళు పాటు చూసుకుంటే ఈ విధంగా కాంట్రాస్ట్ వచ్చిందండి. పళ్ళు కలరే బ్లౌజ్ కూడా వచ్చిందండి ఈ విధంగానే. అండ్ శారీ మొత్తం చూసుకుంటే ఈ విధంగా ఉందండి. చాలా బాగుందండి కలెక్షన్ అయితే కనుక. మీకు లో బడ్జెట్లో పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఎక్కడ కూడా రావండి. మీకు ఫైనలీ కుప్పడం పట్టులో buy one get one offer collection అయితే చూసేచ్చండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆ కలెక్షన్లో కూడా వెళ్ళిపోదాం. ఫైనల్లీ మన కుప్పడం పట్టులో ఆఫర్ కలెక్షన్లోకి అయితే వచ్చేసామండి. బై వన్ గెట్ వన్ అయితే అందిస్తున్నానండి మీకు ఈ దివాళీ స్పెషల్ ఆఫర్గానే. మీరు చూడొచ్చండి, ఎటువంటి మిస్టేక్లు కాదండి ఈ శారీస్ అయితే కనుక. చూడొచ్చు, చాలా బాగుంటాయండి కలెక్షన్ అయితే కనుక. Three type of different models అండి ఇవి. పళ్ళు కాంట్రాస్ట్ వస్తుందండి, బ్లౌజ్ ఈ విధంగా ప్లెయిన్ అయితే వస్తుందండి, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి. ఈ విధంగా చూడొచ్చండి, రిచ్ పళ్ళు వస్తుందండి. పన్ పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలకి టూ శారీస్ అండి. ఇది ఒక శారీ అండ్ కుప్పడం పట్టు శారీకి మీకు మా మీకు ఈ శారీ అయితే ఫ్రీ అయితే ఇస్తున్నానండి. మీకు మంగళగిరి పట్టు శారీ, అదేవిధంగా ఉప్పాడ టిష్యూ కాటన్ శారీ అండి. మీరు ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టండి, మీకు వెంటనే బుక్ చేయడం జరుగుతుందండి. నెంబర్స్ అయితే మెన్షన్ చేస్తాను క్లియర్గా, నాకు కూడా అర్థం అవడం కోసం నెంబర్స్ అయితే పెట్టడం జరుగుతుందండి. జస్ట్ పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయల్లోనే టూ శారీస్ అండి ఇవి అయితే కనుక. మీరు చూడొచ్చు, కుప్పడం పట్టు శారీ అండి, ఒరిజినల్ కుప్పడం అండి ఇది అయితే కనుక. మీకు ఇందులో ఏ విధమైన సందేహం అయితే అవసరం లేదండి. ఈ విధంగా టూ శారీస్ కలిపి పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్నానండి. హ్యాండ్లూమ్ అండి. మీకు మార్కెట్లో త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఒకే ఒక శారీ తీసుకుంటారండి ఈ శారీ ప్రైస్. అలాంటిది నేను రెండు కలిపి మీకు పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయల్లోనే అందిస్తున్నానండి. మీరు చూడొచ్చు. అదేవిధంగా మీకు మంచి offer collection, different type of borders అండి అన్నీ కూడా. మీరు చూడండి క్లియర్గానే. కుప్పడం పట్టులో చెక్స్ అయితే వస్తుందండి ఇది. అండ్ బ్లౌజ్ శారీ మొత్తం ఈ విధంగా అవుతూ ఉంటుందండి. ఫ్రీ శారీ చూసుకుంటే ఉప్పాడ టిష్యూ మీద ప్రింటెడ్ శారీ అండి. టూ శారీస్ కలిపి జస్ట్ పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలే అండి. స్క్రీన్ మీద నేను స్క్రీన్ షాట్ మీకు ఎలా పెడుతున్నానో అదే స్క్రీన్ షాట్ లాగండి. అలా లాగడం వల్ల నాకు వెంటనే అర్థమవుతుందండి. అండ్ ఫాస్ట్గా బుక్ చేయడానికి నాకు ప్రా నాకు అవకాశం అయితే ఉంటుందండి. నేను స్క్రీన్ మీద మీకు క్లియర్గా చూపిస్తున్నాను కదండి, ఆ విధంగా ఇలా పట్టుకున్నప్పుడు ఈ శారీతో కలిపి స్క్రీన్ షాట్ లాగండి, ఇలాగా వెంటనే బుక్ చేసేస్తాను. పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి టూ శారీస్ని. కుప్పడం పట్టు ఒరిజినల్ శారీ, అదేవిధంగా మీకు tissue cotton handloom printed sari అండి. టిష్యూ చూడొచ్చండి, ఇది మంచి ఎల్లో కలర్ వచ్చిందండి, గ్యాప్ బార్డర్ వచ్చింది. ఇప్పుడు ఇది వింటేజ్ డిజైన్ అని బాగా సేల్ చేస్తున్నారండి చాలా రకాల డిజైన్లోని. మంచి ఎల్లో కలరు, మీకు టిష్యూ అయితే మెరూన్ వచ్చిందండి ఈ శారీ అయితే కనుక. ఇలా తీసుకోండి స్క్రీన్ షాట్. జస్ట్ పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలకి టూ శారీస్ అండి. అంటే ఒక్క శారీ కూడా రాదండి ఆ రేటుకి. అలాంటిది నేను టూ శారీస్ ఇస్తున్నానండి, రెండు కూడా హ్యాండ్లూమ్ శారీసే. ఈ రేటుకి ఎంతకి ఇస్తున్నారని మీరు అనుకోవచ్చండి. స్టాక్ క్లియరెన్స్ సేల్ అని చెప్పొచ్చండి. మీకు మిస్టేక్లు గట్రా కాదండి, ఆఖరికి డస్ట్ మిస్టేక్ కూడా ఉండవండి ఈ శారీస్లోని. మీకు ఆఫర్ కింద అందిస్తున్నాను అంతే అండి. స్టాక్ క్లియరెన్స్ సేల్ కింద రెండు కలిపి పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. మీకు హ్యాండ్లూమ్లో అవగాహన ఉండి మంచి కలెక్షన్ అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మంచి మంచి ఆఫర్ కలెక్షన్ అండి ఇదైతే కనుక, అస్సలు మిస్ చేసుకోవద్దండి ఈ కలెక్షను. మంచి గ్రీన్ కలర్ బ్లూ అయితే వచ్చిందండి, చూడొచ్చు. పింక్ ఇచ్చామండి దీనికి అయితే కనుక. జస్ట్ పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. సారీ, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. అంటే ముందు కుప్పడం మంగళగిరి పట్టు శారీస్ చూపించాం కదండి, ఆ రేట్లోకి వచ్చేసామండి మనం. ఇది buy one get one offer collection అండి. పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలకి టూ శారీస్ అండి. గ్యాప్ బార్డర్లో గ్రీన్ అయితే వచ్చిందండి ఇదైతే కనుక. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి దాదాపు ఒక ఫైవ్ సిక్స్ వీడియోస్ అయితే కాంబో ఆఫర్స్ అయితే ఉండబోతున్నాయండి. మీకు బిలో ఫిఫ్టీన్ హండ్రెడ్లోనే ఉంటాయి, కాంబో ఆఫర్ అయితే ఉండబోతుందండి. మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి కొద్దిగా ముందుగా ఇన్ఫర్మేషన్ వస్తుందండి, ముందుగా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి, కొద్దిగా బెనిఫిట్ వాళ్ళకైతే కనుక. జా మీరు జాయినింగ్ మెంబర్షిప్ తీసుకుంటే కొద్దిగా ముందుగా ఇన్ఫర్మేషన్ వస్తుందండి. చూడొచ్చండి, జస్ట్ పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి, టూ శారీస్ అండి. మంగళగిరి కుప్పడం పట్టు శారీ, అదేవిధంగా ఉప్పాడ టిష్యూ హ్యాండ్లూమ్ శారీ అండి. ఈ విధంగా స్క్రీన్ షాట్ లాగండి, వెంటనే బుక్ చేసుకోండి. మీకు ఎంత ఫాస్ట్గా రిసీవ్ అయిందో నా ఫాలోవర్సే చెప్తారండి, అంటే మన దగ్గర నుంచి ఎంత ఫాస్ట్గా కస్టమర్కి వచ్చింది అన్నది. నేను కొద్దిగా అవకాశం ఉంటే సేమ్ డే డిస్పాచ్ అయిపోద్దండి. టైం పడిందంటే కనుక నెక్స్ట్ డే చేయడం జరుగుద్దండి. డిలే అయితే అస్సలు ఉండదండి. Maximum ninety percent same day dispatch చేయడానికే చూస్తానండి. మంచి గ్రీన్ కలర్ వచ్చిందండి. మీకు బార్డర్ అయితే హైలైట్ బార్డర్స్ అండి ఇవైతే కనుక. మీకు లో బడ్జెట్లో తక్కువ రేట్లో ఇంత తక్కువ ధరలో ఎక్కడ రావండి. చూడొచ్చండి, ఇది కూడా గ్యాప్ బార్డర్ వచ్చిందండి. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ అయితే వస్తుందండి. ఈ విధంగా ఉంటుందండి. టిష్యూ కాటన్ ఫ్రీ అండి. టిష్యూ కాటన్ శారీ కూడా బ్లౌజ్ అయితే కన్ఫామ్గా ఉంటుందండి. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, శారీ కలరే. మన నెక్స్ట్ కలర్ చూసుకుంటే మీకు ఈ శారీ కూడా మీకు బ్లూ షేడ్లోనే ఉందండి.
హ్యాష్ కలర్ అండి ఇది అయితే కనుక, బ్లూ కాదు, డార్క్ హ్యాష్ కలర్ అన్నమాట అండి. బార్డర్ అయితే ఎక్సలెంట్ బార్డర్ అండి, కంచి బార్డర్ పింక్ వచ్చిందండి ఈ శారీకి కూడానే చూడొచ్చు. ఇలా స్క్రీన్ షాట్ లాగండి. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి, కాంట్రాస్ట్. మీకు ఫ్రీ శారీకి అయితే రిచ్ పళ్ళు రాదండి, రన్నింగ్ రిచ్ పళ్ళు వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. ఇది కూడా మంచి గ్రీన్ కలర్ అండి, చూడొచ్చండి. ఈ విధంగానే మీకు నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి, సేమ్ డే డిస్పాచ్ అయితే అయిపోద్దండి. పన్నెండు వం పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి, జస్ట్ పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, సేమ్ డే డిస్పాచ్ అయిపోద్దండి. ఇది కూడా బ్లూ కలరే వచ్చిందండి, మంచి బ్లూ కలరు అండ్ బ్లాక్ వచ్చిందండి. బ్లూకి బ్లాక్ అయితే వచ్చిందండి. ఫ్రీ శారీ పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలకి టూ శారీస్ అండి. ఇటువంటి వీడియోల్లో మీకు రెగ్యులర్గా ఆఫర్ కలెక్షన్ అయితే ఉండబోతుందండి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కూడా మీకు మంచి కాంబో ఆఫర్ కలెక్షన్ హ్యాండ్లూమ్లో ఉండబోతాయండి, రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. ఇంకా మీకు offer collection, Diwali offer collection అయితేనే మీకు ఈ విధంగా పింక్ అయితే వచ్చిందండి ఈ శారీకి. మీకు ప్రింటెడ్ శారీ అండి, యాక్చువల్ ప్రైస్ థౌజండ్ రూపీస్ అండి. అదైతే కనుక మీకు ఆఫర్లో ఫ్రీగా అయితే అందిస్తున్నామండి ఈ శారీ కూడా మీకు. అండ్ ఇది కూడా మంచి గ్రీన్ కలర్ అండి, లైట్ గ్రీన్. ఇది మీకు ఎటువంటి మిస్టేక్లు కాదండి, స్టాక్ క్లియరెన్స్ సేల్ అని చెప్పొచ్చండి ఇవైతే కనుక. బ్లాక్ బ్లాక్ ప్రింట్ అయితే వచ్చిందండి. జస్ట్ పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే టూ శారీస్ అండి. కుప్పడం పట్టు, ఒరిజినల్ కుప్పడం పట్టు శారీ అండి. అదేవిధంగా టిష్యూ కాటన్ హ్యాండ్లూమ్ శారీ అండి. రెండు కలిపి మీకు పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్నానండి. ఆనంద్ బ్లూ వచ్చిందండి, ఆనంద్ బ్లూ శారీ చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉండబోతుందండి. అండ్ గ్రీన్ వచ్చిందండి దీనికి శారీ, ఫ్రీ శారీ అయితే కనుక. నచ్చితే అలా స్క్రీన్ షాట్ తీసేసుకొని సేమ్ డే డిస్పాచ్ అయితే అయిపోద్దండి. అండ్ మీకు ఏ శారీ నచ్చినా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మరొక ఫోర్ శారీస్ వరకు ఉన్నాయండి అయితే కనుక. లిమిటెడ్ స్టాక్ అండి, మీరు డైరెక్ట్గా రావాలన్నా రావచ్చండి. విత్ ఫ్రీ శారీస్తో ఖచ్చితంగా అయితే ఇస్తామండి. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ ఉన్న రేటు అదే, ఇక్కడికి వచ్చిన రేటు అదే అంటే మనం ఏం చేయలేమండి. ఎందుకంటే మనం ఇచ్చే రేట్లు అటువంటివి అండి. మీరు రేటు కన్వీనియంట్ అనుకుంటేనే డైరెక్ట్గా రండి, ప్రాబ్లం లేదు. చూడొచ్చండి, ఈ విధంగా ఉంటుంది. అండ్ ఎమ్మెల్యే ప్రింటెడ్ శారీ అండి ఇదైతే కనుక ఈ విధంగా వచ్చిందండి. జస్ట్ పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే టూ శారీస్ అండి. టూ శారీస్ కలిపి మీకు పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్నానండి. మరొక త్రీ శారీస్ అయితే ఉన్నాయి ఫైనల్గానే.
చూడొచ్చండి. దీనికి మస్టర్డ్ ఎల్లో బార్డర్ అయితే వచ్చిందండి. ఎమ్మెల్యే మంచి గ్రీన్ కలర్ అండి. ఇలా స్క్రీన్ షాట్ లాగండి, రెండు కలిపి పట్టుకున్నప్పుడు మీకు నచ్చితే కనుక సేమ్ డే డిస్పాచ్ అయిపోద్దండి. అండ్ చూడొచ్చండి, ఇది కూడానే మీకు గ్యాప్ బార్డర్కి మస్టర్డ్ ఎల్లో వచ్చిందండి. అండ్ శారీ చూసుకుంటే ఈ విధంగా మిక్సింగ్ వచ్చిందండి. ఇదైతే గ్రీన్ మిక్సింగ్ వచ్చింది. క్లియర్గా చూసేయండి. క్లియర్గా ఇలా నచ్చితే స్క్రీన్ షాట్ అయితే లాగేసుకోండి. జస్ట్ పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. అండ్ ఫైనల్ శారీ కూడా చూసేద్దామండి. ఫైనల్ శారీ చూసుకుంటే మీకు అది కూడా గ్రీనే వచ్చింది. అండ్ ఫ్రీ శారీ కూడా గ్రీనే వచ్చిందండి. చూడొచ్చండి, ఈ విధంగా మీకు మంచి ఆఫర్ కలెక్షన్ అండి. లో బడ్జెట్లో పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయల్లోనే రెండు చీరలు ఇస్తున్నామండి హ్యాండ్లూమ్ శారీస్. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. సేమ్ డే డిస్పాచ్ అయితే అయిపోద్దండి. ప్యూర్ హ్యాండ్లూమ్లో యాక్చువల్లీ ప్రైస్ మూడు వేల ఎనిమిది వందల రూపాయలు ఒక్క చీర సేల్ చేస్తారండి. టూ శారీస్ ఇస్తున్నానండి, అర్థం చేసుకోండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ అండ్ సబ్స్క్రైబ్ అండి. రెగ్యులర్గా నేను అప్డేట్ చేస్తూ ఉంటానండి మంచి ఆఫర్ కలెక్షను. రాబోయే నాలుగు వీడియోలు కూడా మీకు మంచి కాంబో ఆఫర్ అయితే ఉండబోతున్నాయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోద్దండి. Thank you for watching.